హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను విందాం. మగధ రాజ్యాన్ని వీరకేతు మహారాజు పరిపాలించేవాడు. అతడి కాలంలో దురదృష్టవశాత్తు ప్రతిరోజు ఎక్కడో ఒకచోట విచిత్రంగా దొంగతనాలు జరుగుతూ ఉండేది. దొంగల బాధ తాళలేక ప్రజలు రాజు వద్దకు వచ్చి మొరపోయారు. ప్రభు, ఈ దొంగల బాధ తాళలేక ఉన్నాము. మేము వాళ్లను పట్టుకోవాలని ఎంత ప్రయత్నిస్తున్నా సాధ్యపడడం లేదు. ఎంత అప్రమత్తంగా ఉన్నా ఏదో మాయలో దొంగతనం చేసేస్తున్నారు. మాయా మంత్రం తెలిసిన దొంగలు అయి ఉండవచ్చు. దయచేసి ఈ సమస్యను పరిష్కరించండి అని వేడుకున్నారు. వీరకేతు మహారాజు ప్రజలను సమాధానపరిచి వాళ్లను పంపి ఆలోచనలో పడ్డాడు. రక్షక భటులలో అత్యంత సమర్థులను ఎన్నుకొని వాళ్లను గుర్తు తెలియని వేషంలో రాత్రిలో వీధులలో తిరగమని ఆజ్ఞాపించాడు. వాళ్ళు ఒళ్ళంతా కళ్ళు చేసుకుని తిరిగినా కూడా దొంగల ఆచూకీ తెలియలేదు. దొంగతనాలు మాత్రం జరుగుతూనే ఉన్నాయి. ఒక్క దొంగను కూడా పట్టుకోలేకపోయారు. దొంగతనం చేస్తున్నవాడు చాలా తెలివైనవాడని నిర్ణయించుకున్నాడు వీరకేతు మహారాజు. తానే స్వతహాగా దొంగలను పట్టుకోవాలని బయలుదేరాడు. మారువేషంలో వీధి వీధి తిరుగుతున్న రాజుకు ఒకచోట విచిత్రంగా అటూ ఇటూ చూస్తూ ఒక వ్యక్తి నిలబడి ఉండడం గమనించాడు. రాజు అతడి వద్దకు వెళ్ళగానే ఆ వ్యక్తి, ఎవరు నువ్వు? ఈ సమయంలో దేనికోసం వెతుకుతున్నావు అని అడుగుతాడు. దానికి రాజు, నేనొక దొంగను, నీ దగ్గర ఉన్నదంతా మర్యాదగా ఇచ్చేయి అని బెదిరిస్తాడు. దానికి ఆ వ్యక్తి, అరే నీవు కూడా నాలాంటి వాడివేనా? నాతో పాటు మా ఇంటికి వచ్చావంటే మనిద్దరం ఒకే వృత్తి వాళ్ళు కావడం వల్ల నీకు స్నేహపూర్వకంగా తగిన మర్యాద చేస్తాను అని అంటాడు. అయితే పద అని రాజు ఆ వ్యక్తిని అనుసరిస్తాడు. అతడి ఇల్లు అడవిలో భూగర్భంలో సొరంగ మార్గంలో నియమించబడి ఉంది. దొంగ రాజును ఇంటి ఒక గదిలోని మూలకు తీసుకుని వెళ్ళి, ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇంకొక గదిలోకి వెళ్ళాడు. అంతలో ఒక దాసి అక్కడికి వచ్చి, ఎవరు నాయనా నువ్వు? కొత్తవాడిలా ఉన్నావు. ఈ ఇంటివాడి గుర్తు తెలిసిన తరువాత నీ ప్రాణాలు పోయినట్టే, వెంటనే ఇక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపో అని చెప్పి పరిగెత్తి వెళ్ళిపోతుంది. ఈ దొంగను గుర్తించిన వారందరూ చనిపోతూ ఉండడం వల్లే ఇతన్ని పట్టుకోవడం వీలు పడడం లేదని రాజుకు అర్థమవుతుంది. వీడొక్కడే ఎంతోమంది చేస్తున్నట్టు దొంగతనం చేస్తున్నాడని గ్రహించాడు. వెంటనే అక్కడ్నుంచి తప్పించుకుని అడవిలోకి వెళ్ళి శబ్దంతో సంకేతాలు ఇచ్చాడు. వెంటనే అతన్ని దూరంగా అనుసరించి వస్తున్న అనేక మంది భటులు ఆయుధాలతో అక్కడికి చేరుకుంటారు. రాజు వాళ్ళని తీసుకుని దొంగ ఇంటికి వెళతాడు. రాజభటులకు ఆ దొంగకు ఘోరమైన యుద్ధం జరుగుతుంది. దొంగ ఒక్కడే అయినప్పటికీ చాలాసేపు పోరాడి ఎంతోమంది రాజభటులను చంపేస్తాడు. అటుపై ఇంకా తప్పించుకోవడం కుదరక రాజభటులకు దొరికిపోతాడు. వీరకేతు మహారాజు రాజును బంధించి నగరానికి తీసుకుని వెళతాడు. వీధి పొడవునా దొంగను చూడటానికి జనం గుంపులు గుంపులుగా చేరుతారు. సభలో విచారణ జరుగుతుంది. ఇన్ని రోజులు ఎవరి కంటికి పడకుండా దొంగతనం చేస్తోంది అతడే అని నిరూపించబడుతుంది. ప్రజల దగ్గర నుంచి దోచుకున్న వస్తువులన్నీ అతడి భూగృహంలో దొరుకుతుంది. వీరకేతు మహారాజు ఆ దొంగకు ఉరిశిక్ష వేయవలసిందిగా ఆజ్ఞాపిస్తాడు. రాజభటులు దొంగను శూలానికి వేలాడదీయడానికి బయటకు తీసుకుని వస్తారు. ఆ సమయంలో ఒక విచిత్రం జరుగుతుంది. మగధ రాజ్యంలో ఒక పెద్ద వైశ్యుడు ఉండేవాడు. అతడికి రత్నవతి అనే కూతురు ఉండేది. రత్నవతి దొంగను చూసిన వెంటనే తన తండ్రితో, నాన్న, నాకు కలలో కనిపించిన వరుడు ఇతడే. అతడితో నాకు వివాహం జరిపించండి. నేను కలలో అతడినే వరించాను అని చెబుతుంది. ఇది విన్న వైశ్యుడికి నోట మాట రాలేదు. రత్నవతి అతడికి ఏకైక సంతానం. తన కూతురంటే అతడికి పంచ ప్రాణాలు. రత్నవతి సౌందర్యానికి ముగ్ధులై ఎంతోమంది కోటీశ్వరులైన వైశ్యకుమారులు తాము పెళ్లి చేసుకుంటామని వరించి వచ్చారు. అయితే రత్నవతి వాళ్ళందర్నీ నిరాకరించింది. తాను కలలో ఒక వ్యక్తిని వరించి వివాహం చేసుకున్నానని, ఏదో ఒకరోజు అతడు తప్పకుండా వస్తాడని, అతడి కోసం ఎదురుచూస్తూ ఉంటానని తల్లిదండ్రులకు చెప్పింది రత్నవతి. ఇప్పుడు ఆ కలలో వచ్చిన వాడే ఇతడు అని అంటోంది. ఇది విన్న వైశ్యుడు, నువ్వేమైనా భ్రమలో ఉన్నావా తల్లి? పెద్ద పెద్ద రాజకుమారుల్ని నిరాకరించి ఇప్పుడు ప్రజలందరికీ శత్రువైన ఈ దొంగను పెళ్లి చేసుకుంటానని అంటున్నావా? అతడిని రాజభటులు శూలానికి ఎక్కించారు. ఇంకాసేపట్లో ఉరితీయబోతున్నారు. అతడిని పెళ్లాడడం ఎలా సాధ్యం అని అడుగుతాడు. అయితే రత్నావతి తండ్రి మాటలు వినకుండా అతడే నా భర్త అని పంతం పడుతుంది. అతడు దొంగ అయినా, అబద్ధం చెప్పేవాడైనా, హంతకుడైనా సరే భర్త భర్తే. అతడికి శిక్ష పడితే నా భర్తకే శిక్ష పడిందని అనుకుంటాను. నా తలరాత అంతే అని భావిస్తాను. మీరు నాకు నిజంగా పెళ్లి చెయ్యాలని అనుకుంటే అతడిని నాకిచ్చి పెళ్లి చేయండి. లేకపోతే అతడితో పాటు నేను చస్తాను. అంతేకాని నా నిర్ణయంలో ఎటువంటి మార్పు ఉండదు అని చెబుతుంది. కూతురు మాటలు విన్న వైశ్యుడు కంగారు పడిపోతాడు. ఇక ఎంత చెప్పినా తన కూతురు తన నిర్ణయాన్ని మార్చుకోదని అర్థమవుతుంది. అతడు వెంటనే వీరకేతు మహారాజు వద్దకు వెళ్ళి, ప్రభు, మీరు పట్టుకున్న ఆ దొంగను దయచేసి నాకు అప్పగించండి. దానికి ప్రతిగా నా వద్ద ఉన్న వంద కోట్ల బంగారాన్ని మీకు ఇచ్చేస్తాను. దీనికి అంగీకరించి దయచేసి నా కూతురి ప్రాణాలను కాపాడండి అని వేడుకుంటాడు. అయితే రాజు దీనికి ఒప్పుకోలేదు. మగధ రాజ్య ప్రజలందరినీ ఇన్ని రోజులు పీడించిన ఇతడిని వదలటం సాధ్యపడని విషయం అని తేల్చేస్తాడు. ఇక ఏమీ చెయ్యలేక నిరాశగా ఇంటికి తిరిగి వెళ్లిన వర్తకుడికి పెళ్లి కూతురిలా తయారైన కూతురు కనిపిస్తుంది. రత్నావతిని చూసి దుఃఖంతో, నా ప్రయత్నాలు ఫలించలేదు తల్లి, రాజు అతడిని వదిలిపెట్టడానికి ఒప్పుకోలేదు, నీ ఇష్ట ప్రకారం ఈ పెళ్లి జరగదు అని చెబుతాడు. రత్నావతి పల్లకి ఎక్కి బోయవాళ్లతో తనను మరణశిక్ష విధించే చోటికి తీసుకువెళ్లమని చెబుతుంది. రత్నావతి వెంట తన తల్లిదండ్రులు కూడా ఏడుస్తూ వస్తారు. వాళ్ళు అక్కడికి చేరుకునేటప్పటికీ దొంగకు అప్పుడే ఉరిశిక్ష విధించి ఉండడం వల్ల చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ కనిపించాడు. వర్తకుడు తన కూతుర్ని అతడి వద్దకు తీసుకెళ్లి, చూడు నాయనా, ఈ పిల్ల నా కూతురు రత్నావతి. కలలో నిన్నే వరించి వివాహం చేసుకుందని, తాను కూడా నీతో పాటు సహగమనం చేస్తానని పట్టుబట్టి ఇక్కడి దాకా వచ్చింది అని చెబుతాడు. ఇది విన్న దొంగ రత్నావతిని ఒకసారి చూసి కళ్ళనీళ్లు పెట్టుకుని ఏడుస్తాడు. తరువాత కాసేపు నవ్వుతాడు. అటుపై కాసేపటికి నవ్వుతూ ప్రాణాలను విడుస్తాడు. రత్నావతి తాను నిర్ణయించుకున్న భర్త శవాన్ని తీసుకుని శ్మశానం వైపుకి వెళుతుంది. అక్కడ చితిని పేర్చి శవాన్ని పడుకోబెట్టి కాల్చమని చెబుతుంది. మనస్సులో భర్తగా వరించిన ఒక వ్యక్తి కోసం సతీ సహగమనం చేయబోతున్న రత్నావతి పతిభక్తికి మెచ్చుకుని కాలభైరవుడు ప్రత్యక్షమవుతాడు. తల్లి, నీ పతిభక్తి అసాధారణమైనది. నీకు ఏం వరం కావాలో కోరుకో, ఇస్తాను అని అంటాడు. దానికి రత్నావతి రెండు చేతులు జోడించి, దేవా, నేను మా తల్లిదండ్రులకు ఒక్కటే సంతానం. నేను పోతే వాళ్ళు దిక్కులేని వాళ్ళు అవుతారు. వాళ్లకు పుత్రభిక్ష అనుగ్రహించు. పిల్లలను చూసుకుని వాళ్ళు నన్ను మర్చిపోతారు అని చెబుతుంది. ఇది విన్న కాలభైరవుడు నవ్వి, నువ్వు అడిగినట్లే చేస్తాను, కాని నీకోసం నువ్వు ఏమీ కోరుకోవా అని అడుగుతాడు. దానికి రత్నావతి, నాకు నా భర్తతో కలిసి ఉండాలి అన్నది తప్ప ఇంక వేరే ఏ కోరిక లేదు అని చెబుతుంది. ఆ కోరికను కూడా తప్పకుండా తీరుస్తాను అని చెప్పి కాలభైరవుడు దొంగను బతికించి అంతర్ధానం అవుతాడు. వర్తకుడు రత్నావతిని దొంగను ఇంటికి తీసుకువెళ్లి వైభవంగా వాళ్ళిద్దరికీ వివాహం జరిపిస్తాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, ఉరిశిక్ష పడి చనిపోబోతున్న ముందు దొంగ ఎందుకు ఏడ్చాడు? ఆ తరువాత ఎందుకు నవ్వాడు?
ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, చివరి కాలంలో ఆకస్మికంగా బంధువుల్లా వచ్చిన వాళ్ల రుణాన్ని తీర్చలేక చనిపోతున్నానని దొంగకు ఏడుపు వచ్చింది. ఎంతోమంది రాకుమారులు వివాహానికి సిద్ధమై వస్తే వాళ్ళందరినీ నిరాకరించి దొంగనైన నన్ను పెళ్లి చేసుకుంటానని చావడానికి కూడా సిద్ధపడిన రత్నావతిని చూసి అతడికి నవ్వు కూడా వచ్చింది అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.